చూడు నాయనా జగను, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో లేదా రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలో వస్తే ఇప్పటి చెంబ కూటమి ప్రభుత్వం యొక్క వ్యతిరేక ఓటు నీకు వస్తుంది, గెలుస్తాను అనే లాజిక్తో ఉన్నావేమో. అది సత్యం కాదు. అదే అయ్యేట్లయితే మరి మొన్న ఎన్నికల్లో నువ్వు ఓడిపోవడానికి కారణం ప్ర నీ ప్రభుత్వ వ్యతిరేక ఓటా? నువ్వే చెప్పుకున్నావు కదా మేనిఫెస్టోని నైంటీ ఎయిట్ పర్సెంట్ అమలు చేశానని, ప్రతి ఇవ్వగలిగిన చెయ్యగలిగిన హామీలే ఇచ్చాను, ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాను అని చెప్పుకున్నావు. జనం కూడా అవునన్నట్టు ఓ సిద్ధం సభలకు వచ్చారు. ఒకవేళ నువ్వు సమీకరించావేమో జనాన్ని, నాకైతే తెలియదు, కానీ జనం వెల్లువెత్తారనే అన్నారు అప్పుడు. మరి ఎలా ఓడిపోయావు? రేపు ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో రానున్న నాలుగున్నరేళ్ల తర్వాత గెలుస్తానన్నట్లయితే మొన్నటి నీ ఓటమి కూడా నీ ప్రభుత్వ వ్యతిరేక ఓటమి అవ్వాలి, అవునా? కాబట్టి ఫేక్ లాజిక్లు చెప్పకు. ఒకవేళ మోడీతో కానీ కుమ్మక్కయ్యావా పుట్టి మునిగిపోతావు. ఇంత జనబలం ఉన్నప్పుడు ఎదుర్కో ట్యాంపర్ని. సత్యాన్ని పట్టుకుంటే అది నిన్ను రక్షిస్తుంది. కుమ్మక్కైతే పులుసు కలిసిపోతావు. చరిత్రలో ఎంతమంది కలిసిపోలేదు. కాబట్టి ధైర్యంగా ఎదుర్కో. ఏది లేనప్పుడే పదహారు నెలలు జైల్లో ఉండడానికి ధైర్యపడిన వాడివి. ఇప్పుడు ఇంత ప్రజాబలం ఉంది, అయినా కానీ సత్యాన్ని చెప్పడానికి, ట్యాంపర్ అని ఎదుర్కోవడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? ఆత్మ వంచన చేసుకోకు, సమాజాన్ని కూడా వంచకు. ధర్మాన్ని రక్షించు, అది నిన్ను రక్షిస్తుందని నమ్ము. సత్యాన్ని ప్రకటించి చూడు. టెంపరా కాదా తెగేసి చెప్పు, అంతేగాని దోబూచులాడకు. ఆడితే నీకే నష్టం. ప్రతిదీ కర్మఫలం రిఫ్లెక్ట్ అవుతుందన్నది నీకు బాగానే తెలుసు కదా. Check yourself Mister Jagan. నా ఈ వీడియోల కంటెంట్ నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.